సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా అయితే కంప్లీట్గా డామినేట్ చేసింది. తొలి రోజు ఆటలో సౌత్ ఆఫ్రికాని 159 రన్స్కే ఆల్అౌట్ చేసింది. జస్ప్రీత్ బుమ్రా 5 సాధించాడు. 5 వికెట్ హాల్ సాధించడం బుమ్రాకి టెస్టుల్లో ఇది 16వసారి. సో ఇక స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ కూడా చాలా ఇంప్రెసివ్గా అనిపించాడు. అయినప్పటికీ కూడా టీమిండియా కోచ్ గౌతమ్ గంభీర్పై అయితే విమర్శలు వెల్లువెత్తాయి తొలి రోజు ఆటలో. మరి ఎందుకు విమర్శలు వచ్చాయి, ఏంటి అసలు ఇండియా ఎలా డామినేట్ చేసింది, ఏం జరిగింది, ఓ లుక్కేద్దాం. సో ఎప్పట్లాగే శుభ్మన్ గిల్ మరోసారి టాస్ ఓడిపోయాడు. టాస్ గెలిచిన సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ ఎంచుకుంది. మరి టీమిండియా ప్లేయింగ్ 11లో చూస్తే, టీమిండియా ప్లేయింగ్ 11 ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి ఇక విమర్శలు అయితే సోషల్ మీడియాలో కొనసాగుతూనే ఉన్నాయి. దానికి ఒకే ఒక రీజన్, నలుగురు స్పిన్నర్లని ఆడించటం అవసరమా అనేది ప్రధానమైనటువంటి కారణం. ఆ విషయంలో కోచ్ గౌతమ్ గంభీర్ని అయితే చాలామంది విమర్శిస్తున్నారు. మాజీ క్రికెటర్లు కూడా విమర్శలు అందుకున్నారు. సో ఆ విమర్శల మధ్యనే మ్యాచ్ అయితే కొనసాగింది. అంటే మ్యాచ్ అయితే స్టార్ట్ అయింది. అంటే మ్యాచ్కి ఆ విమర్శలు సోషల్ మీడియాలో వచ్చాయి, దానికి సంబంధం లేదు. బట్ జనరల్గా మనం మాట్లాడుకుంటే ఒకవైపు మ్యాచ్ జరుగుతూనే ఉంది. ఇక మాజీ క్రికెటర్లు, నెటిజన్లు, క్రికెట్ లవర్స్, విశ్లేషకులు ప్రతి ఒక్కరు కూడా కోచ్ గౌతమ్ గంభీర్పై అయితే క్రిటిసైజ్ చేశారు గంభీర్ని ఈ విషయంలో, ఎస్పెషల్లీ ప్లేయింగ్ 11 విషయంలో. సో మొత్తానికైతే మ్యాచ్ మొదలైంది. ఆ సౌత్ ఆఫ్రికా ఓపెనర్లు Aiden Markram and Ryan Rickelton మంచి స్టార్టే అందించారు ఆ టీంకి. 50+ రన్స్ స్కోర్ చేశారు ఈ ఇద్దరు. సో ఆ టైంలో జస్ప్రీత్ బుమ్రా తనదైన మ్యాజిక్తో ఇద్దరు ఓపెనర్లను కొద్ది వ్యవధిలోనే అవుట్ చేసి పెవిలియన్ పంపించాడు. సో దీంతో సౌత్ ఆఫ్రికా కష్టాలైతే మొదలయ్యాయి. జస్ప్రీత్ బుమ్రా ఎప్పుడైతే 2 వికెట్లు తీసి సఫారీ పతనాన్ని శాసించాడో ఆ తర్వాత అదే స్ఫూర్తిని కుల్దీప్ యాదవ్ కంటిన్యూ చేశాడు. తను కూడా 2 వికెట్లు తీసుకున్నాడు. Wiaan Mulder and Temba Bavuma captain వికెట్ని and కీలకమైన ప్లేయర్గా కనిపిస్తున్నటువంటి వియాన్ ముల్డర్ని. సో ఈ టాప్ ఆర్డర్ మాత్రమే బాగా ఆడింది. మొదటి ముగ్గురు నలుగురు బ్యాటర్లే, ఆ తర్వాత ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. మొదట బుమ్రా బ్రేక్ త్రూ ఇచ్చాడు 2 వికెట్లు తీసి, ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ వచ్చి 2 వికెట్లు తీశాడు, ఆ తర్వాత మహమ్మద్ సిరాజ్ వచ్చి 2 వికెట్లు తీశాడు. నెక్స్ట్ అక్షర్ పటేల్ ఒక వికెట్ తీశాడు. ఇక ఫినిషింగ్ టచ్ ఇచ్చింది కూడా జస్ప్రీత్ బుమ్రానే. చివరి 2 వికెట్లు కూడా తన ఖాతాలో వేసుకొని 5 సాధించాడు. మొత్తానికి 55 ఓవర్లో ఏమో ఆడింది సౌత్ ఆఫ్రికా, ఆడి 159 రన్స్కి ఆల్అౌట్ అయింది. బుమ్రాకి 5 వికెట్లు, కుల్దీప్ యాదవ్కి 2 వికెట్లు, సిరాజ్కి 2 వికెట్లు, అక్షర్ పటేల్కి 1 వికెట్. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నలుగురు స్పిన్నర్లను ఉంచారు సరే, జడేజాకి 8 ఓవర్లు, అక్షర్ పటేల్కి 6 ఓవర్లు, వాషింగ్టన్ సుందర్కి 1 ఓవర్.
ఆల్రెడీ పేస్ బౌలర్లే సత్తా చాటుతున్న టైంలో, మరి కుల్దీప్ యాదవ్ ఇంప్రెసివ్గా అనిపించిన టైంలో ఈ స్పిన్నర్లకి బౌలింగ్ ఇచ్చే ఉపయోగం కూడా ఉండదు. ఆల్రెడీ వాళ్ళు వికెట్లు తీస్తున్నారు, వీళ్ళకి పెద్ద అవకాశం కూడా రాలేదు. మనం ముందు నుంచి అనుకుంటున్నాము, ఈడెన్ గార్డెన్స్ పిచ్లో గత రికార్డులన్నీ చూస్తే కూడా 60% కంటే ఎక్కువగా 61% పేస్ బౌలర్లకి వికెట్లు దక్కాయని మనం మాట్లాడుకున్నాం. సో ఈ మ్యాచ్లో చూస్తే కూడా అదే జరిగింది. 7 వికెట్లు పేస్ బౌలర్లు తీస్తే 3 వికెట్లు స్పిన్నర్లు తీశారు. సో మరి అలాంటప్పుడు నలుగురు స్పిన్నర్లు అవసరమా అనేది పెద్ద డిబేట్. ఇక దాని తర్వాత ఇండియా బ్యాటింగ్ మొదలైంది. వాళ్ళు 159 ఆల్అవుట్ అయ్యారు. ఇండియా బ్యాటింగ్ మొదలైంది. ఓపెనర్లుగా కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ వచ్చారు. కేఎల్ రాహుల్ కొంచెం స్టడీగానే కనిపించాడు. యశస్వి జైస్వాల్ 10+ రన్స్ స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. మార్కో యాన్సన్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. సో అతను పెవిలియన్ చేరిన తర్వాత ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది. అదేంటంటే వాషింగ్టన్ సుందర్ పెవిలియన్ నుంచి క్రీజులోకి నడుచుకుంటూ వస్తున్నాడు. ఇక అప్పుడు మొదలైంది కామెంటేటర్స్, విశ్లేషకులు, మాజీ క్రికెటర్లు ప్రతి ఒక్కరు కూడా క్రిటిసైజ్ చేశారు. Why Washington Sundar at number 3? మరి ఎందుకు నెంబర్ 3లో వాషింగ్టన్ సుందర్ను ఆడిస్తున్నారు? ధ్రువ్ జురేల్ లాంటి ఆటగాడు ఉన్నాడు కదా, మరి అతనికి అవకాశం ఇవ్వచ్చు, ఎందుకు సుందర్ని ఆడిస్తున్నారు? మరి ఇందుకోసమా సాయి సుదర్శన్ని మీరు టీం నుంచి డ్రాప్ చేశారు? ఒక బ్యాటర్ the place కదా అది. మేబీ వాషింగ్టన్ సుందర్ తమిళనాడుకు రంజీలో ఓపెనింగ్ చేయొచ్చు కాక, సో అతను ఇప్పుడు ఈ మ్యాచ్లో కూడా మంచి స్కోర్ సాధించవచ్చు కాక, కానీ అంత అవసరం ఏముంది? బ్యాటర్స్ ఉన్నారు కదా, ధ్రువ్ జురేల్ లాంటి బ్యాటర్ తను మంచి ఫామ్లో ఉన్నాడు, తనకు కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అవుతుంది కదా అని విమర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి కొంతమంది అయితే ఏముందిలే, వాషింగ్టన్ సుందర్కి అవకాశం వచ్చింది కదా, తనను తాను టెస్ట్ చేసుకుంటాడు, ఒకవేళ క్లిక్ అయితే ఇంకా అంటే అతను ఫామ్ కనబరిచి అదే కొనసాగిస్తే మంచిదే కదా టీంకి కూడా అంటున్నారు. కానీ మరి ఎందుకు బౌలింగ్ కావాలి, బ్యాటింగ్ కావాలి అన్న దృక్పథం ఎందుకు ఉంది గౌతమ్ గంభీర్లో? స్పెషలిస్ట్ బ్యాటర్లు ఉంటే ఆ వెయిట్ వేరే ఉంటుంది అనేవాళ్ళు లేకపోలేదు. మొత్తానికైతే ఎలాగో అలా వాషింగ్టన్ సుందర్ అయితే క్రీజులో నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా వికెట్ నష్టపోయి 37 రన్స్ చేసింది. ఇంకా 122 రన్స్ ట్రయల్లో ఉంది టీమిండియా. మరి రెండో రోజు ఆటలో నాకు తెలిసి లంచ్ అయిపోయేసరికి కూడా మనోళ్ళు లీడ్ సాధించడం మొదలు పెడతారు. మొత్తానికైతే ఈ టెస్ట్ మ్యాచ్లో అప్పర్ హ్యాండ్ అయితే టీమిండియాకి దక్కింది. మరి దాన్ని ఎలా కంటిన్యూ చేస్తుంది, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకొని మ్యాచ్ గెలుపు దిశగా తీసుకెళ్తుంది అనేది అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఈ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్ నెంబర్ 3లో రావటము, నలుగురు స్పిన్నర్లను ఆడించడము, దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.